ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please subscribe.
Hi friends, welcome back to Venu Teja online sarees. ఈరోజు వీడియో వచ్చి క్యాటలాగ్ శారీస్ అండి. ఇవి Jerry border sarees. ఇవి చాలా బాగుంటాయి క్వాలిటీ అయితే. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు కేవలం సెవెన్ ఫిఫ్టీ పడుతుందండి. కాస్ట్ అయితే చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి. విత్ జెరీ బార్డర్ వస్తాయండి శారీస్కి. ఈ శారీ కాస్ట్ కూడా చాలా సింపుల్ ప్రైస్లో ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఒకసారి ఓపెన్ చేస్తున్నాను చూడండి. This violet colour కాంబినేషన్లో వస్తుందండి. ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చేసి బార్డర్ వస్తుంది. ఈ శారీస్ కాస్ట్ ఎక్కువే ఉన్నాయండి. అయితే మనం ఆఫర్ కింద స్పెషల్ ఆఫర్లో మీకు ఏడు వందల యాభై రూపాయలకే శారీ వస్తుంది. ఎవ్వరు కూడా మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే heavy quality. First colour violet colour అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చేస్తుందండి. ఈ విధంగా పళ్ళు అంతా కూడా చాలా బాగుంటుందండి. అన్ని శారీస్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు చూపిస్తాను నెక్స్ట్ శారీలో. బ్లౌజ్ కాంబినేషన్ అన్నింటి కూడా బోర్డర్ మ్యాచింగ్లో బ్లౌజ్ అనేవి వస్తాయండి. ఇది వచ్చి డార్క్ బ్లూ కలర్ అండి. పింక్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. పళ్ళు అంతా కూడా ఈ విధంగా వస్తుందండి. బ్లౌజ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. చక్కగా లైట్ వెయిట్గా ఉంటాయి శారీస్. నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్, మొత్తం ఫ్లవర్ మ్యాచింగ్ వచ్చేసిందండి. ఇది వచ్చి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ రెడ్ కలర్ కాంబినేషన్ వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ కాంబినేషన్ వస్తుందండి ఈ శారీకి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో కలర్ కాంబినేషన్ ఉంటుందండి. ఎల్లోకి పింక్ కలర్ కాంబినేషన్ బార్డర్ చేశారు. శారీస్ క్వాలిటీ అయితే ప్యూర్ జార్జెట్ కూడా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. లైట్ వెయిట్ శారీస్, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ అయితే మంచివండి. ప్రైస్ అయితే తగ్గించాం ఇప్పుడైతే. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.